అందరి విశ్వాసానికి పాత్రుడైనందుకు thank you very much. అందరి అభిప్రాయాలు విన్నాను. నన్ను ఇంతగా ఆదరిస్తున్న పిరమిడ్ ధ్యాన సమూహానికి నా కృతజ్ఞతలు. నేను పుట్టి పెరిగిన ఊరు షాకాత్ నగర్, బోధన్. ఇక్కడ పెరిగినందుకు నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మా ఊరు చాలా గొప్ప ఊరు బోధన్. మా జిల్లా చాలా గొప్ప జిల్లా నిజామాబాద్ జిల్లా. మరి మా నిజామాబాద్ జిల్లాలో పుట్టిన నేను అనబడే ఈ సుభాష్ పత్రి జీవితం ధన్యమైంది మిమ్మల్ని అందరినీ చూస్తుంటే. బోధన్ పట్టణ ప్రజలు నాకు ఇస్తున్న స్వాగతం నాకు మరుపురాంది. మనం ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి, మనం సున్నితంగా బతకాలి, పక్క వాళ్ళకి మార్గదర్శకంగా ఉండాలి మన జీవితం, అందరికీ మార్గదర్శకంగా ఉండాలి జీవితం. అలా ఉండాలంటే మన జీవిత విధానాన్ని కాదు, మనం భోంచేసే విధానాన్ని కాదు, మనం వ్యవహరించే విధానాన్ని మొత్తం అంతా మార్చుకోవాలి.
మన జీవితం మన చేతుల్లో ఉంది, అది ఎక్కడో లేదు. మన జీవితానికి మనమే కర్తలం. మన జీవితాన్ని మనమే రాసుకుని వస్తాం. మనం మనం పుట్టే విధానం, పెరిగే విధానం అంతా మనమే రాసుకుని వస్తాం. ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళందరూ గొప్ప పిరమిడ్ మాస్టర్స్. ఎంత గొప్ప పిరమిడ్ మాస్టర్స్ నేను చెప్పలేను, అంత గొప్పవాళ్ళు. ఎందుకంటే సరైన జీవిత విధానంలో ఉన్నవాళ్ళు. వారందరికీ నా కృతజ్ఞతలు. My dear friends, my dear masters and my dear gods, we are all masters. అంటే చక్కగా నడుచుకుని నడిచేవాళ్ళం. We are all God's అంటే చక్కటి క్రియేటర్స్. మనం ఒక క్రియేటర్గా, ఒక గాడ్గా మనం బతకాలి మనం. అదే సత్యం. ఈరోజు ఈ సత్యం ఇంత సులభంగా అందరికీ అర్థమవుతుంది అంటే అది చెప్పే విధానమే, ఆ ధ్యానమే మనకి సులభం చేసింది. ఇదంతా ఇదంతా ఒక రోజులో అర్థం కాదు, ఒక జీవితంలో అర్థమైపోతుంది. మీరు జీవితం అంతా పెట్టారు కనుకనే ఇది అర్థమైంది మీకు. I congratulate you all. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి వారు వారు తమ జీవితాన్ని అంతా పణంగా పెట్టిన మూలానే ఈ యొక్క స్థితి వారికి వచ్చిందని తెలియజెప్తున్నాను. ధ్యానం ఎంత ఇస్తుందో మనకు తెలుసు ప్రతి ఒక్కరికి, అంతా ఇస్తుంది ధ్యానం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఎప్పుడు మన శ్వాసతో ధ్యాసలో ఉండాలి, అది మర్చిపోకూడదు.
మాట మీద ధ్యాస జ్ఞానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం, ఈ రెండు ధ్యాసలు ఉండాలి. అప్పుడు జీవితం అంతా బాగుపడుతుంది. జై ధ్యానము, జై జై ధ్యానము, జై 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 ధ్యానము. చెప్పండి అందరూ, జై ధ్యానము, జై జై ధ్యానము, జై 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 ధ్యానము.
జై జై శాకారం, జై జై పత్రిజీ. జై ధ్యాన జగత్.